ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మనం 2023లోకి మరి కొద్ది రోజుల్లో ప్రవేశించబోతున్నాం. అయితే చాలామంది 2023లో మరి జాతక చక్రాలను బట్టి కానీ లేదా రాశి ఫలాలను బట్టి కానీ మనకు మన రాశి ఫలితాలు ఎలా ఉంటాయని చాలామంది తెలుసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే 2023లో ముఖ్యంగా ఈ మూడు రాశుల వారికి అపారమైన సంపద, అలాగే ప్రతి విషయంలో విజయం ఉంటుంది. మరి ఆ మూడు రాశులు ఏంటో మనం తెలుసుకుందాం. అది కూడా రాహు ప్రభావం వల్ల వీళ్ళకి ఆ అనుకూలత ఉంది. మిగతా రాశులపైన కూడా ఉంటుంది, కానీ ఈ మూడు రాశులకు ఉన్నంత ప్రభావం అయితే ఉండదు. అందుకనే ఈ మూడు రాశులు చాలా ముఖ్యమైనవి 2023లో. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం రాహు గ్రహం 17 నెలల్లో తన రాశిని మారుస్తూ ఉంటుంది. జ్యోతిష శాస్త్రంలో రాహు గ్రహాన్ని అంతుచిక్కని గ్రహంగా చెప్తారు. దీనితో పాటు వారు ఏ రాశిని ఆధిపత్యం అయితే చెయ్యరు. వారు ఎల్లప్పుడూ తిరోగమన స్థితిలో ప్రయాణిస్తూ ఉంటారు. 2023 సంవత్సరంలో రాహు మీనంలోకి ప్రవేశించబోతున్నాడు. అయితే మూడు రాశుల వారికి మంచి పేరు, మంచి పలుకుబడి, అలాగే డబ్బు, కెరీర్లో విజయాలు, పురోగతి, మంచి అవకాశాలన్నీ రాబోతున్నాయి. ఆ రాశుల్లో ముందుగా కుంభరాశి. కుంభరాశి వారికి రాహు సంచారం వీరికి చాలా ప్రయోజనకరంగా 2023లో ఉండబోతుంది. ఎందుకంటే రాహు గ్రహం ఈ సంచార జాతకంలో రెండో ఇంట్లో సంచరించబోతుంది. ఇది సంపద, అలాగే మీరు ఏదైతే మాట్లాడుతూ ఉంటారో దానివల్ల కూడా మీరు ఆ ప్రదేశాల్లో డబ్బును సంపాదించడానికి అలాగే అనుకూలత, అంటే మీ మాటకు కూడా చాలా విలువ ఉంటుంది. అందుకే 2023 సంవత్సరం ఆకస్మిక ద్రవ్య లాభాలను పొందుతారు. ఆగిపోయిన ధనం అందుకుంటారు. అలాగే మీరు భాగస్వామ్యంతో ఏదైనా పని ప్రారంభించాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అదే సమయంలో ఈ రాహుగ్రహ ప్రభావం వల్ల మీ ఆదాయం కూడా పెరుగుతుంది. దీంతో పాటు చర స్థిరాస్తులు కూడా లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి రాహు మార్పు చాలా శుభప్రదంగా ఉండబోతుంది, అలాగే ఫలప్రదంగా ఉండబోతుంది. ఎందుకంటే రాహుగ్రహం మీ రాశి నుండి ఏడో ఇంట్లో సంచరించబోతుంది. ఇది వైవాహిక జీవితం, భాగస్వామ్య విషయంగా చెప్పవచ్చు. అందువల్ల ఈ సమయంలో మీరు భాగస్వామ్య పనిలో విజయాన్ని పొందుతారు. అంటే మీరు భాగస్వామ్యంగా ఉండినట్లయితే, లేదంటే భాగస్వామ్య వ్యాపారంలో కొత్తగా పెట్టుబడులు పెట్టాలనుకుంటే తప్పకుండా మీరు విజయాన్ని సాధిస్తారు. అలాగే మీరు రాబోయే సంవత్సరాల్లో భాగస్వామ్య పని కూడా ప్రారంభించవచ్చు. అదే సమయంలో మీరు మీ జీవిత భాగస్వామి పూర్తి మద్దతును కూడా పొందుతారు. ఇక వైవాహిక జీవితంలో సంబంధం మధురంగా ఉండబోతుంది. వివాహ యోగ్యత కలిగిన యువతి యువకుల ఎవరైతే ఉంటారో వారికి కూడా వివాహ ప్రయత్నాలు కూడా ఏమన్నా ఉంటే అవన్నీ ఆటంకాలు తొలగిపోయి వివాహ అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి రాహు రాశి అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే రాహు గ్రహం మీ సంచార జాతకంలో 10వ ఇంట్లో సంచరించబోతుంది. ఇది ఉద్యోగం, వ్యాపారం ప్రతి విషయంలో కూడా, అంటే ఉద్యోగం, వ్యాపారం ప్రతి విషయంలో కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు కెరీర్లో ఈ సమయంలో మీకు మంచి విజయాన్ని కూడా పొందుతారు. అలాగే మీరు బిజినెస్ చేస్తూ ఉంటే మీరు బిజినెస్ మంచి డబ్బును సంపాదించే అవకాశం కూడా ఉంది. రాహుగ్రహం వ్యాపారంలో మీకు పురోగతిని చూపిస్తుంది, సంపద పెరుగుతుంది. మీరు ఈ సంవత్సరం అంటే 2023 భూమి లేదా ఇల్లు కొనుగోలు చేయడానికి కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. మరోవైపు ఉద్యోగంలో ఉన్నవారు అయితే కార్యాలయంలో కొత్త బాధ్యతలు కూడా మీరు అందుకోబోతున్నారు. కాబట్టి ఈ మూడు రాశుల వారికి తప్పకుండా మరి 2023లో రాహు గ్రహం వల్ల చాలా అనుకూలత ఉంది. ఇందులో మీ రాశి ఉంటే మీకు hats off. Thank you for watching.